హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు మనం పండ్ల మొక్కలకి కిచెన్ వేస్ట్ లిక్విడ్ డైరెక్ట్గా ఇచ్చేద్దాము. కిచెన్ వేస్ట్ లిక్విడ్ వలన పండ్ల మొక్కలకి పూత, పిందె, కాయలు బాగా వస్తాయండి. కాయలు కూడా పెద్ద సైజులో వస్తాయి. అందుకని పండ్ల మొక్కలకి పదిహేను రోజులకు ఒకసారి కిచెన్ వేస్ట్ లిక్విడ్ లేదంటే కిచెన్ వేస్ట్ కానీ ఈ రెండిట్లో ఏదో ఒకటి ఇవ్వాలండి పదిహేను రోజులకు ఒకసారి. అలా ఇస్తే పండ్ల మొక్కలకి పూత, పిందె, కాయలు ఫాస్ట్గా వస్తాయండి. ఇది కిచెన్ వేస్ట్ లిక్విడ్ అండి. డైరెక్ట్గా ఇచ్చేద్దాము పండ్ల మొక్కలకి. డైరెక్ట్గా ఇవ్వడం వలన పండ్ల మొక్కలకి చాలా బలం అండి. ఇందులో వాటర్ ఏమి కలపం కదా, అందుకని. ఈ లిక్విడ్లో అన్ని రకాలు కలిసి ఉంటాయండి. మన కిచెన్లో ఉన్న వేస్ట్ మొత్తం కలిసి ఉంటుంది. కాఫీ పొడి, టీ పొడి, ఇంకా అన్ని రకాలండి. అన్ని రకాల కూరగాయలు, దోశ పిండి, ఇడ్లీ పిండి, అన్ని రకాలు కలిసి ఉంటాయి. అందుకని మంచి బలము పండ్ల మొక్కలకి. పండ్ల మొక్కలకి ఫాస్ట్గా వచ్చేస్తుందండి పూత, పిందె ఈ కిచెన్ వేస్ట్ లిక్విడ్ వలన. Kitchen waste liquid, kitchen waste రెండు బలమేనండి. పదిహేను రోజులకు ఒకసారి కిచెన్ వేస్ట్ లిక్విడ్ ఇస్తే ఇంకో పది పదిహేను రోజులకి కిచెన్ వేస్ట్ ఇవ్వండి. మన గార్డెన్లో కొత్త మొక్క అండి, అంజీరా మొక్క. ఒకే కొమ్ముంది, అయినా కానీ తీసుకొచ్చానండి. ఎప్పుడు నర్సరీకి వెళ్ళినా కూడా ఈ మొక్క దొరకడం లేదు, అందుకని ఒక కొమ్మున్నా కూడా తీసుకున్నాను. ఈ మొక్క వచ్చి రెండు వందల రూపాయలండి. కాస్ట్ ఎక్కువే, అయినా మన గార్డెన్లో ఉండాలి కదండి అంజీరా మొక్క కూడా, అందుకని తీసుకున్నా. ఈ మొక్క నుంచి స్టార్ట్ చేద్దాము కిచెన్ వేస్ట్ లిక్విడ్. ఈ మొక్క సపోటా మొక్క చూడండి, పూత వస్తుంది. నేను నర్సరీ నుంచి తెచ్చినప్పుడు చిన్న మొక్క అండి, మన దగ్గరకు వచ్చాక బాగా పెరిగింది, పూత కూడా వస్తుంది.
ఇక్కడ కూడా ఉంది చూడండి ఎలా వస్తుందో పూత. Kitchen waste liquid, kitchen waste బాగా పనిచేస్తుందండి. ఇదిగో డబ్బాలో పోస్తున్న లిక్విడ్ కూడా. కిచెన్ వేస్ట్ ఇచ్చేటప్పుడు డబ్బాలో ఇవ్వండి, లిక్విడ్ కూడా డబ్బాలో పోసేయండి. మొక్క హ్యాపీగా తీసుకుంటుంది. ఇంకా ఈ మొక్క బార్బడాస్ చెర్రీ, చాలా పెద్దదైందండి మొక్క. ఇంకా పూత రాలేదు, పూత కోసం వెయిట్ చేస్తున్నాను. లిక్విడ్ ఇద్దాము. ప్రతి మొక్కలో డబ్బా పెట్టానండి నేను. డబ్బాలోనేమో కిచెన్ వేస్ట్, మొక్కకేమో లిక్విడ్ అండి. ఇంకా బాగా పెరుగుతాయి మనకి పండ్ల మొక్కలు. ఇది స్వీట్ లెమన్ అండి. చూడండి పూత మొక్క నిండా ఉంది. మరి ఇది నిలబడి మనకి పిందెగా మారాలి. మారాలంటే బలం ఉండాలండి. బలం ఉండాలి అంటే మనం లిక్విడ్స్ ఇస్తూ ఉండాలి. పోస్తున్న కిచెన్ వేస్ట్ లిక్విడ్. దానిమ్మ రెండు మొక్కలు ఉన్నాయండి. చూడండి పూత ఎలా ఉందో. పూత బాగొచ్చింది. ఇప్పుడిప్పుడే పిందెలు పడుతున్నాయి. ఇదిగోండి పిందె, ఇక్కడ కూడా ఒకటి ఉంది దానిమ్మ పిందెలు. ఇంకొస్తాయండి మనకి దానిమ్మకాయలు. లిక్విడ్ పోస్తున్నా. మనం డబ్బాలోనైనా పోయొచ్చు, మొక్కకైనా ఇవ్వచ్చు లిక్విడ్ని. ఈ దానిమ్మకు కూడా ఇస్తున్నాను. ఈ మొక్కకి ఇంకా పిందెలు రాలేదండి, పూత ఒక్కటే వచ్చింది. ఇంకా పిందెలుగా మారాలి. మునగ మొక్క ఉందండి దానిమ్మ పక్కనే, మునగ మొక్క కూడా ఇచ్చేద్దాము. కొత్త చిగుళ్ళు వస్తున్నాయండి మునగకి రీపాట్ చేశాక. చూడండి ఎంత హెల్దీగా పెరుగుతుందో, ఇంకా బాగా పెరుగుతుంది మనకి మునగ మొక్క.
ఈ మొక్క స్టార్ ఫ్రూట్ అండి, ఒకటే కొమ్మ. మనకి మూడు ఇచ్చిందండి స్టార్ ఫ్రూట్స్ని. కోసినప్పుడు షార్ట్లో పెట్టానండి, మీకు చూపించలేదు, ఇప్పుడు చూపిస్తాను మీకు. మూడు కాయలు కూడా చాలా బాగా వచ్చాయండి. చిన్న మొక్క అయినా మనకి కాయల్ని ఇచ్చింది. మనము లిక్విడ్స్ కంపోస్ట్లు ఇవ్వడం వలన స్టార్ ఫ్రూట్స్ని ఇచ్చిందండి మనకి ఈ మొక్క. స్టార్ ఫ్రూట్కి కూడా ఇచ్చేసాను లిక్విడ్ని. జామ మొక్కకి ఇచ్చేద్దాము లిక్విడ్ని. చూడండి జామ మొక్క ఎంత హెల్దీగా ఉందో. పిందెలు చూడండి ఎలా ఉన్నాయో. ఒక్కొక్కటి చూపిస్తా మీకు. ఇక్కడ కూడా ఉంది, రెండు ఉన్నాయండి కింద. ఇక్కడ చూడండి ఎంత లావైపోయిందో జామకాయ. చిలుకలు కొరికేస్తున్నాయండి జామకాయని. జామ పిందెలన్నీ అలానే కొరికేసాయి చిలుకలు. అందుకని చెప్పేసి ఈ క్లాత్ కట్టాము. ఈ జామకాయ బాగా వచ్చిందండి, చూపిస్తాను ఇప్పుడు మీకు. ఈ క్లాత్ తీసేసి చూడండి ఎంత పెద్దగా వచ్చిందో కాయ. మొక్క చూడండి ఎంత చిన్నదో, కాయ చూడండి ఎంత పెద్దదో. ఇప్పుడు ఈ కాయని హార్వెస్ట్ చేసుకుందాము. ఫస్ట్ లిక్విడ్ ఇస్తానండి, లిక్విడ్ ఇచ్చాక హార్వెస్ట్ చేస్తాను. ఇప్పుడు జామకాయని హార్వెస్ట్ చేసుకుందాము. నేను చెప్పాను కదండి, కిచెన్ వేస్ట్ కానీ కిచెన్ వేస్ట్ లిక్విడ్ కానీ పండ్ల మొక్కలకి చాలా బలం అండి. కిచెన్ వేస్ట్ని మాత్రం మొక్కకి డబ్బా పెట్టండి, ఆ డబ్బాలో ఇవ్వండి కిచెన్ వేస్ట్. లిక్విడ్ని కూడా డైరెక్ట్గా ఇవ్వండి, డైల్యూట్ చేయకుండా డైరెక్ట్గా ఇవ్వండి లిక్విడ్ని. ఇదిగో ఈ సైజులో వస్తాయండి మీకు జామకాయలు. ఇప్పుడు హార్వెస్ట్ చేద్దాము జామని.
చూడండి ఎంత పెద్ద సైజు వచ్చిందో జామకాయ. మీకు కూడా ఇంత సైజులో వస్తాయండి. జామే కాదండి, స్టార్ ఫ్రూట్స్ కానీ ఏ కాయలైనా మీరు ఏ పండ్ల మొక్కలు వేసుకుంటే ఆ పండ్లు వస్తాయండి ఇంత సైజులో. కిచెన్ వేస్ట్ లిక్విడ్ కానీ కిచెన్ వేస్ట్ కానీ మంచి బలం అండి పండ్ల మొక్కలకి. మనకి పెద్ద పెద్ద సైజుల్లో కాయలు వస్తాయి. నాకు ఎంత హ్యాపీ అనిపిస్తుందో చూడండి ఈ జామకాయను చూసి. ఇది తైవాన్ జామ్ అండి, వైట్, బాగా తీయగా ఉంటుందని నర్సరీ వాళ్ళు ఇచ్చారు మనకి. కానీ సైజు అది బాగుంది. ఇంకా టేస్ట్ చూస్తే కానీ తీయగున్నది లేనిది చెప్పలేమండి. చూడండి ఎంత సైజులో వచ్చిందో. నిమ్మ మొక్క చూడండి ఎంత హైట్గా పెరిగిందో, చాలా బాగా పెరుగుతుంది నిమ్మ మొక్క. లిక్విడ్ ఇస్తున్నా, ఇంకా పూత రావాలండి. ఎప్పుడు వస్తుందా అని చూస్తున్నా, వెయిట్ చేస్తున్నా. ఇంకా లాస్ట్ అండి టమాటా మొక్కలకి ఇచ్చేద్దాము కిచెన్ వేస్ట్ లిక్విడ్. చూడండి టమాటాలు ఎట్లా కాసాయో మనకి, మొక్క నిండా వచ్చాయండి టమాటాలు. మూడు టబ్బులకి ఇస్తున్నాను లిక్విడ్ని. చూడండి ఎలా పండాయో టమాటాలు, ఎంత బాగున్నాయో. ఇవన్నీ చూస్తుంటే నాకు చాలా హ్యాపీ అనిపిస్తుందండి. మొక్క నిండా ఇలా కాయలు వచ్చినప్పుడు, ఎన్ మొక్క నిండా పూలు వచ్చినప్పుడు చాలా హ్యాపీ అనిపిస్తుందండి మనకి. కట్ చేసుకుందాము టమాటో. ఇవన్నీ పచ్చియేనండి, ఇంకా పండలేదు. ఇక్కడ ఒకటి పండింది.
మొత్తం ఐదు కాయలు పండాయండి. కాకరపాదుకు కూడా లిక్విడ్ ఇచ్చేద్దాము. లిక్విడ్ ఇచ్చి కాకరకాయలు కోసుకుందాము. ఇక్కడ ఒకటి ఉంది, ఇక్కడ కూడా ఉంది. కాకరకాయలు మూడు వచ్చేయండి. సొరపాదుకి లిక్విడ్ ఇచ్చేద్దాము. కరివేపాకు కూడా ఇద్దామండి. చూడండి హెల్దీగా ఉంది కరివేపాకు మొక్క, ఇంకా బాగా పెరుగుతుంది మనకి లిక్విడ్ ఇస్తే. ఇదిగోండి కిచెన్ వేస్ట్ ఇచ్చాను రెండు మూడు రోజుల క్రితం. మంచి స్మెల్ వస్తుందండి మన కరివేపాకు. కర్రీలు వేసుకుంటే గుమా ఇస్తుంది, చాలా బాగుంటుందండి ఈ కరివేపాకు మొక్క మాత్రం చాలా బాగుంది. ఇంకా పెద్దదైతే కానీ మనం కర్రీలో వేసుకోవటానికి కుదరదండి. ఇదేమో పెద్ద అవటం లేదు ఫాస్ట్గా. మునగ మొక్కలు రెండు ఉన్నాయి. ఈ మునగ మొక్కలు డల్గా ఉన్నాయండి, చూడండి ఎలా ఉన్నాయో. ఈ మొక్కలకి kitchen waste liquid, kitchen waste బాగా ఇవ్వాలండి. ఈ లిక్విడ్ కూడా మిగిలిపోయిందండి, అందుకని ఇస్తున్నా మునగ మొక్కలకు కూడా. మునగ మొక్కలకి కరివేపాకు మొక్కకి ఇస్తున్నా, మిగిలింది కదా అని. మీరు కూడా పండ్ల మొక్కలకి కూరగాయ మొక్కలకి పూత పిందె రావాలంటే పదిహేను రోజులకు ఒకసారి మార్చి మార్చి kitchen waste liquid, kitchen waste ఇవ్వండి. పూత పిందె బాగొస్తాయి, కాయలు కూడా పెద్ద సైజులో వస్తాయండి. ఈరోజు మన హార్వెస్ట్ అండి. చూడండి స్టార్ ఫ్రూట్స్, స్టార్ ఫ్రూట్స్ మూడు వచ్చాయి మనకి, ఎంత పెద్ద సైజులో వచ్చాయో.
ఇవి కట్ చేశానండి, షార్ట్లో పెట్టాను, అందుకని మీకు చూపించలేదు. షార్ట్ చూడండి మన ఛానల్లో. చూడండి జామకాయ ఎంత పెద్ద సైజు వచ్చిందో మనకి. ఇంకా పిందెలు ఉన్నాయి, అవి కూడా ఈ సైజులో వస్తాయండి. మనము kitchen waste kitchen waste liquid ఇస్తే ఇంత సైజులో వస్తాయి మనకి ఏ కాయలైనా. చూడండి టమాటాలు ఎంత బాగున్నాయో, ఎర్రగా బాగా పండాయండి. మూడు కాకరకాయలు వచ్చాయి. మొన్న మూడు కాకరకాయలు కోసానండి, ఫ్రిడ్జ్లో ఉన్నాయి. ఇదేనండి మన హార్వెస్ట్. ఫస్ట్ టైము జామ్ అండి, first time tomato, first time star fruits అండి. కాకరకాయలు రెండు మూడు సార్లు కోసాము. ఇదండి మన హార్వెస్ట్.